చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం సంవత్సర పాలనను పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంవత్సర కాలంలో వీళ్ళు సాధించిన విజయాలు, ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల కోసం వీళ్ళు చేసినటువంటి పనులు ఇవన్నీ జనం ముందుకు తెస్తారేమో అనుకుంటే, ఈ సంవత్సరం పూర్తి చేసుకున్న దాన్ని పురస్కరించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మరింత ఎక్కువ తిట్టడం కోసం మాత్రమే దీన్ని కేటాయించుకుంటూ వస్తూ ఉన్నారు. అండ్ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన, దాని అధ్యక్షుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నారు కదా, అధికారంలో ఆయన ఫస్ట్ టైం. సో ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా, ఒక పంచాయతీరాజ్ అటవీ శాఖ కన్సర్న్ మినిస్టర్గా, పిఠాపురం ఎమ్మెల్యేగా ఈ సంవత్సర కాలంలో ఆయన సాధించిన అద్భుతాలు ఏవైనా ఉంటే, ప్రజలకు ప్రయోజనాల కోణంలో ఆయన చేసిన పనులు ఏవైనా ఉంటే, ప్రజలకు ఇచ్చినటువంటి హామీల విషయంలో నెరవేర్చినవి ఏవైనా ఉంటే వాటిని ఏవైనా ప్రజల ముందు షేర్ చేస్తారేమో అనుకుంటే, ఆశ్చర్యకరంగా రాత్రి ఈయనంట ఓ ఒక ఎంపతి అని సింపతి అని అంటే వాళ్ళకి యాభై లక్షలు వీళ్ళకి యాభై లక్షలు అని చెప్పి ఎవరో ఇద్దరు ముగ్గురికి ఇచ్చారట. దానికి మళ్ళీ ఇంకా మ్యూజిక్ పెట్టి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి, ఆయన మాటలు పెట్టి ఏదో ఈ ఎన్జిఓ సర్వీస్ లాగా ఇద్దరు ముగ్గురికి ఎవరికి డబ్బులు ఇచ్చి ఉంటే రాష్ట్రంలో చాలామంది ఇస్తారు వాళ్ళ వాళ్ళ పరిధి మేరకు. దాన్ని షేర్ చేసుకొని అది మా నాయకుడి గొప్పతనం. అసలు షేర్ చేయాల్సిందేంటి, షేర్ చేస్తున్నదేంటి, షేర్ చేయాల్సిందేంటి, షేర్ చేస్తున్నదేంటి? మరి అదే డిస్కషన్ వస్తే ఒక సినిమా నటుడిగా ఈయనకంటే ఎక్కువ ఇచ్చే నటులు ఎవరు లేరా? మహేష్ బాబు సర్వీస్ చేయట్లేదా? ఇంకొకరు సర్వీస్ చేయట్లేదా? ఇంకొకరు సర్వీస్ చేయట్లేదా? ఇంకా సర్వీస్లో కాంపిటీషన్ పెట్టుకుంటే ఈ జనసేన పార్టీ చేసిన ట్వీట్ కింద ఒక కమెంట్, ఒక రిప్లై ఉంది, చాలా యాప్ట్ రిప్లై ఉన్నట్లుంది. ఇలాగా పిఆర్ అందరూ కనుక చేసుకుంటే పిఆర్ కన్సల్టెన్సీలు, పిఆర్ ఏజెన్సీస్ ఉన్నాయి కదా, రిలయన్స్ ఇండస్ట్రీస్ని దాటిపోతాయని చెప్పారు. ముమ్మాటికి నిజమే. సంవత్సర పాలన పూర్తి చేసుకుంటే ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా సాధించిన ఘనత ఏంటో ప్రచారం చేసుకోవాల్సిన దగ్గర మేము వాళ్ళకి ఇంత ఇచ్చాము, మేము వీళ్ళకి ఇంత ఇచ్చాము, ఎవరికి కావాలి? అందరూ ఇస్తున్నారు, ఎవరి పరిధిలో వాళ్ళు, నా పరిధిలో నేను, మీ పరిధిలో మీరు, ఎవరెవరికి అవకాశం ఉన్నప్పుడు ఏదో ఒక సాయం అయితే చేస్తూ ఉంటారు కదా. ఆ చేసే సాయం ఎంతున్నా కానీ కొట్టుకునేది మాత్రం ఈ ఇది ఈ స్థాయిలో డబ్బ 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 మారుమోగిపోయేటట్లు. మిగతా వాళ్ళు ఈయనకంటే చాలా ఎక్కువ ఇస్తూ ఉన్నారు, వేల ఆపరేషన్లు చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఈ స్థాయిలో ఏమి ప్రచారం చేసుకోరు. పైగా ఈయన ఒక డిప్యూటీ సీఎం, అధికారం వన్ ఇయర్ పూర్తి చేసుకున్నారు. ఏమో దేని దేం చేయాలి? ఆ ఎన్నికలకు ఓట్లు వేయించుకోవడం కోసం ఎన్నికల్లో అప్పుడు ఏం చెప్పారు? మరి అవన్నీ ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు వాలంటీర్లు అమ్మేశారన్నారు. అమ్మేసిన వాలంటీర్ మీద ఎవరెవరి మీద కేసు పెట్టారో చెప్పాలి, ఎంతమంది మహిళలను తెచ్చారో చెప్పాలి. కర్నూలు ప్రీతిబాయిని పదే పదే ఆయన విచ్చలవిడిగా అంశాన్ని వాడుకున్నారు, ఏమైందో చెప్పాలి. ప్రతి నియోజకవర్గానికి ఐదు వందల మందికి సంవత్సరానికి పది లక్షల రూపాయలు ఇచ్చి ఉపాధి కల్పిస్తాం, చిన్న చిన్న పరిశ్రమలు కంపెనీలు పెట్టుకునే కన్నారు, ఏమైందో చెప్పాలి. ఇవి కదా ఇవి కదా చెప్పాలి. ఇవన్నీ పెట్టేసి ఇదేం ప్రచారం మాస్టరు? ఏందో ఎంత సినిమా వాళ్ళైతే మాత్రం ఈ ప్రజల జీవితాలు కానీ సినిమాటిక్ చేసేస్తే ఇంకా ఆయన మద్దతుదారులు ఇంకా గొర్రెలాగా తలకాయల కింద వేసుకొని దానికి ఊకొట్టు నువ్వు తోపు నువ్వు తుడుమంటే ఇంక మరి ఇట్లాంటి సెక్షన్ని ఏమనాలి మనం?